ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. సెప్టెంబర్ నెల నుంచి కన్యా రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటువంటి అద్భుతాలు ఏంటో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సెప్టెంబర్ ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు కన్యా రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతుంది. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, మీ జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అలాగే మీ జీవితం ఎటువంటి మలుపు తిరుగుతుంది, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కన్యా రాశి వారిని అదృష్టం వరించబోతుంది. వీరి తలరాత మారబోతుంది. వీరి యొక్క జీవితంలో తలరాతను మార్చేటువంటి వ్యక్తి రాబోతుంది. ఈ రాశి వారికి అన్నీ కూడా శుభాలనే కలగబోతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సెప్టెంబర్ ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు కన్యా రాశి వారి జీవితంలో పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కన్యా రాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టం అనేది పొందబోతున్నారు. కన్యా రాశి వారు అదృష్టం అనేది వీళ్ళు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఎవరు ఏ పని చేసినా కూడా, ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా చాలా బెటర్గా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు అధిపతిగా ఉన్నాడు. అయితే ఈ రాశికి బుధుడు అధిపతి అవ్వడం వల్ల వీరి యొక్క జీవితం అనేది చాలా చక్కగా ఉండబోతుంది. ఇక ఉన్నత పదవులు అలంకరించి ఈ రాశి జాతకుడు ఎక్కువ శాతంగా ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. అంటే ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. తక్కువ పెట్టుబడి పెట్టి అధిక లాభం ఆదాయం రాబట్టాలనేటువంటి చాలా చక్కటి ప్రణాళిక, మంచి ఆలోచనతో ముందుకు వెళ్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనలాభం కలుగుతుంది. ఎంత చక్కగా ప్లాన్ చేసుకున్నా ఎక్కువగా ఎదురు చూడాల్సింది పరిస్థితి మాత్రం కనబడుతుంది. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడే నైపుణ్యం కలవారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరిశీలిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలామంది ఎక్కువ ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. కన్యా రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువగానే చె ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఆహారం మీద చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాలను ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కన్యా రాశి వారు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయం ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారికి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం వీరికి అలవాటు.
జన్మంగా వచ్చిన సహజ లక్షణం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరు మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడేలాగా లేకుండా దాచుకుంటారు. కన్యారాశి వారి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం నాకు తెలియదు, ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తారు. కన్యారాశి వారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాక ఇతరుల ప్రతిభను గుర్తించగలరు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. కన్యారాశి వారు ఈ సెప్టెంబర్ నెలలో చేపట్టిన ఏ కార్యమైనా సరే విజయవంతమవుతుంది. గొప్ప వారితో స్నేహం చేయడానికి మగ్గు చూపుతారు. డబ్బుకు సంబంధించిన జాగ్రత్తలు వీరు అధికంగా తీసుకోవాలి. ఇతరులకు సహకరించినందుకు ముందే ఉండేటువంటి కన్యారాశి వారు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే గౌరవం ఇవ్వడానికి ఇష్టపడతారు. అయితే అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోవడం అస్సలు మంచిది కాదు. కొత్తగా ఈ విషయమైనా ప్రారంభించే ముందు అనేకసార్లు ఆలోచించండి. అంతేకాకుండా ఆరోగ్యంపై శ్రద్ధ ఎక్కువగా తీసుకోవాలి. ఇతరులను చాలా సులభంగా ఆకట్టుకునేటువంటి చాలా చక్కటి జాతకం అని చెప్పుకోవాలి. అయితే వీళ్ళు చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. గౌరవ మర్యాదల కోసం ఎక్కువగా పాటుపడతారు. ఇతరులు చిన్న మాట అన్నా కూడా పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువే. ఇతరులు తప్పుని సులభంగా ఎత్తి చూపేటువంటి ఈ జాతకులు తమ తప్పుని గుర్తించి వాటిని సరిదిద్దుకోలేరు. సమాజంలో కన్యారాశి జాతకులు పురుషుల కంటే ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కన్యారాశి జాతకులు ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. ఇక అదేవిధంగా ఎవరిని వ్యతిరేకించడం అనేది వీళ్ళ దగ్గర ఉండదు. పరిస్థితులకు తగ్గట్టుగా తమను తాము మార్చుకునేటువంటి సత్తా వీరికి ఉంటుంది. కన్యా రాశిలోని మగపిల్లల యొక్క లక్షణాలు చూసుకుంటే ఆర్థికంగా చాలా చక్కగా ఉంటుంది. ఎక్కువ భోజన ప్రియులు, ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ తినడం లాంటివి చేయడానికి వీరు చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏ బాధ్యత తీసుకున్నా వారు ఎల్లప్పుడూ కూడా నెరవేరుస్తూనే ఉంటారు. కన్యా రాశి వారు చాలా ఆశ్చర్యకరంగా ఉంటారు. కొన్నిసార్లు చాలా కూల్గా ఉంటారు, కానీ కొన్నిసార్లు చాలా కోపంగా ఉంటారు. అవసరం ఉన్నప్పుడు చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటారు. అవసరమైనప్పుడు చాలా విషయాలలో ఎదుటి వారికి తోడుగా ఉంటారు. కన్యా రాశి వారు సాధారణంగా చాలా తెలివిగా జీవితం గురించి విస్తృత దృక్పథాన్ని కలిగి ఉంటారు. వారు ఎల్లప్పుడూ కూడా కొత్త ఆలోచనలను, కొత్త అనుభవాలకు దారితీస్తాయి. అదేవిధంగా కన్యా రాశి వారు ఆర్థికంగా చాలా చక్కటి లాభాలను, అదేవిధంగా పురోగతిని సాధిస్తారు. వివిధ ప్రదేశాలకు వెళ్ళడం ఇష్టం. అదేవిధంగా కన్యా రాశిలో ఉండేటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వారు సహనానికి పేరుగాంచినటువంటి వారిగా చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీగా వీరి యొక్క లైఫ్ని కొనసాగిస్తూ మీ యొక్క ఇంటి నిర్ణయం పూర్తవ్వడం లేక మీరు అనుకున్నటువంటి ఆర్థిక పరమైన అభివృద్ధికి దోహదపడేటువంటి నిర్ణయాలు పూర్తి చేసుకోవడం అంటే షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి కట్టడం కానీ ఇలాంటివి జరుగుతాయి. మీ ఆర్థిక పురోగతి చాలా బాగుంటుంది. వీటి వల్ల వచ్చేటువంటి లాభం అనేది వీరికి ఆర్థిక పరంగా అభివృద్ధికి ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే కన్యా రాశిలో జన్మించిన వారు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి కా అని అన్న లేదా ఉద్యోగాలు చేయాలి కానీ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఊహించిన విధంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. వీరు వీసా కానీ లేకపోతే పాస్పోర్ట్కి సంబంధించిన ప్రయాణానికి సంబంధించిన ఆర్థిక పరమైన ఇబ్బందుల్ని అధిగమించుకొని చాలా చక్కగా వీరు విదేశీ ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళే వారికి ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ప్యాకేజ్ తోటి జాబ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి కూడా స్కాలర్షిప్తో కూడినటువంటి చదువు అనేది రావడంతో పాటు వారికి వచ్చేటువంటి వీసా కూడా జాబ్ కూడా చేసుకోవడానికి, పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి, చదువు పూర్తి చేసుకోవడానికి తగ్గట్టుగా వీసా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులని కన్యా రాశి వారికి కలిగింపజేస్తున్నాయి అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. చేసే ప్రతి పనిలో కూడా ఒకటి కన్యా రాశి వారు చాలా చక్కగా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఇలా చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో విజయం అనేది సాధించడం వల్ల కన్యా రాశి వారిని చూసి మిగతా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. కన్యా రాశి వారికి వారు చేసే పని వల్ల జనాల దృష్టికి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా కల్లుప్పుని మీ చేత్తో తీసుకొని పడుకునే ముందు మూడుసార్లు కుడివైపుకు ఎడమవైపుకు తీసి ఏదైనా పారే కాలువలో పడవేయండి. మీకు అంత మంచి జరుగుతుంది. అలానే వీలైనప్పుడల్లా కూడా శనీశ్వరాలయానికి వెళ్ళి చక్కగా మీరు అభిషేకం, తైలాభిషేకం చేస్తూ ఉండడం మీకు చాలా మంచిది. అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళడం, అక్కడ శివుడికి అభిషేకం చేయండి. అభిషేకం ప్రియుడైనటువంటి ఆ పరమేశ్వరుడు మీ పైన ఉండేటువంటి ఎలాంటి చెడునైనా సరే దూరంగా నెట్టేస్తాడు. అలాగే మీకు వీలైనంత వరకు కూడా దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా మీ అభివృద్ధిని పొందుతారు. అనుకున్న సమయంలో ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేటప్పుడు వెనక్కి లాగేటువంటి చెడు శక్తులు ఉంటూనే ఉంటాయి. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా వరకు కూడా అలాంటి వారు ఉంటారు. మీరు పైకి వెళ్తూ ఉన్నారు అంటే ఏడ్చే వాళ్ళు ఏడుపులు తగులుతూ ఉంటాయి. లేదా మీకంటే తక్కువగా ఉన్నవారు ఏడుపులు అనేది మీకు తగులుతూ ఉంటాయి. లేదా వాళ్ళు చాలా బాగున్నారు కదా, మనకు ఏంటి ఇలా జరగడం లేదు అని బాధపడే వాళ్ళు ఉంటూ ఉంటారు. సో అలా వాళ్ళందరూ కూడా అనుకునేటువంటి చిన్న మాటైనా మీకు చెడుగా తగిలి చెడు పరిణామం జరగకుండా ఉండడం కోసం మీరు మీకు ఉన్న దాంట్లోనే ఇతరులకు దానం చేయండి, చాలా మంచిది.
అలాగే మీరు చిల్లర దానం ఎక్కువగా చేయండి. మీరు గుడికి వెళ్ళినప్పుడు కాయిన్స్ తీసుకొని చక్కగా గుడి దగ్గరలో ఉన్నటువంటి యాజకులకు ఈ కాయిన్స్ని ఇవ్వండి. ఇంకా అన్నదానం కూడా చేయండి. మీరు అన్నదానం చేస్తే గనక మీరు ఖచ్చితంగా చాలా వరకు కూడా ఒక మంచి రెమెడీ చేసినట్టే లెక్క అన్నమాట. మీ లైఫ్లో ఉన్న చెడు అంతా కూడా పోతుంది. చాలా చక్కగా మీ జీవితంలో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష లాంటివి పోవటంతో పాటు మీ యొక్క జీవితం అనేది ముందుకు వెళ్ళడానికి ఆశీస్సులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచి కన్యారాశి వారి జీవితం చాలా చక్కగా ఉంటుంది అని చెప్పవచ్చు. సెప్టెంబర్ ఒకటి నుంచి మీ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం వల్ల ఈ కన్యారాశి వారికి బాగా కలిసి వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.